సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభలో మాట్లాడిన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని, కూటమి ప్రభుత్వంలో రోడ్లు అభివృద్ధి, అలాగే అమిలినేని సురేంద్రబాబు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే గుంతలో రోడ్లు మరమ్మత్తులకు రూ.900 కోట్లు విడుదల కూడా చేశారు. అలాగే రాష్ట్రంలో అనేక హైవే రోడ్లు కూడా సైతం అభివృద్ధి చేశారు. దాంతోపాటు సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభ అనంతపురంలో నిర్వహించడం కూడా ఆనందకరంగా ఉంది. అలాగే వైసీపీ ప్రభుత్వం రోడ్లను కూడా కనీసం పట్టించుకోలేదని కూడా ఆహ్వానం కూడా వ్యక్తం చేశారు. గుంతల రహదారుల వల్ల ప్రమాదాలు జరిగే అనేక కుటుంబాలలో చీకటి నెలకొంది. దానివల్ల కళ్యాణదుర్గం చాలా వెనుక పడిన ప్రాంతం మరియు తమ ప్రాంతంలోని మిగిలిన రోడ్లను అభివృద్ధి చేయాలంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి కూడా చేస్తున్నాను అని మాట్లాడారు. అలాగే మాట్లాడుతూ మా ప్రాంతంలో సుమారు 2000 కిలోమీటర్ల విస్తీర్ణం కూడా మేర పంచాయతీ రాజ్ గ్రామీణ రోడ్లు కూడా ఉన్నాయి. అలాగే వాటిని అభివృద్ధి చేసి తమ ప్రాంతాన్ని ముందుకు చేసుకువస్తాం. దానివల్లనే కళ్యాణదుర్గం బాగా అభివృద్ధి అవుతుందని కూడా ఆశ్వాసం కూడా వ్యక్తం చేశారు. మరియు ప్రభుత్వం చొరవ కూడా తీసుకుని మరింత నిధులు కూడా మంజూరు చేయాలని కూడా కోరుకుంటున్నామని కూడా మాట్లాడారు.
ఇప్పుడే నేను స్త్రీ శక్తి ఇచ్చాను. ఈ రోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను. హ్యాపీనా? సంతోషమా అని అడుగుతున్నా. ఎన్నికల్లో చెప్పాం, ఎన్ని కష్టాలున్నా చేస్తాం. వాహన మిత్ర కింద సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి 15,000 ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది మంచి కార్యక్రమం అనుకుంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి, మంచి కార్యక్రమం అని. ఇది ఈ ప్రభుత్వానికి పేదవాళ్లపై నుండే ప్రేమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను. హ్యాపీనా? సంతోషమా అని అడుగుతున్నా.